కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం చేనేతలు తయారు చేసిన వస్త్రాలను ప్రమోట్ చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి హామీ ఇచ్చారు. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా ఆమె ధర్మవరం నియోజకవర్గంలో బుధవారం పర్యటించారు. ముందుగా సంజీవపురం గ్రామంలో టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టును తట్టుకోలేక చనిపోయిన కార్యకర్త చక్కీరప్ప కుటుంబాన్ని పరామర్శించారు. వారి కుటుంబాన్ని ఓదార్చి ఆర్థిక సహాయం అందజేశారు.
భువనేశ్వరి గారికి, మరి దాంతో పాటు మనందరి కష్టాలు ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చిన మన పంచుమర్తి అనురాధ గారికి.
ఉంది. కార్మికుల కోసం చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు ఆయన తప్పకుండా తీసుకొస్తారు. టీడీపీ ప్రభుత్వంలో గతంలో అమలు చేసిన పథకాల్ని మళ్ళీ అమలు ఆయన తప్పకుండా చేస్తారు. చేనేత సామాజిక వర్గానికి ఇప్పటికీ కొన్ని హామీలు ఆయన ఇచ్చారు. మగ్గం ఉన్న చేనేతలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామని ఆయన చెప్పారు. ముడి సరుకు కాన్ కొనుగోలుకు రైతీల రైతీలతో పాటు రుణాలు మంజూరు చేస్తానమని కూడా ఆయన అన్నారు. చేనేత వస్త్రాలపై జిఎస్టి రద్దు అయ్యేలా చూస్తానని, అది అవ్వకపోతే కూడా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఇది కార్మికుల కోసం చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు ఆయన తప్పకుండా తీసుకొస్తారు. టీడీపీ ప్రభుత్వంలో గతంలో అమలు చేసిన పథకాల్ని మళ్ళీ అమలు ఆయన తప్పకుండా చేస్తారు. చేనేత సామాజిక వర్గానికి ఇప్పటికీ కొన్ని హామీలు ఆయన ఇచ్చారు. మగ్గం ఉన్న చేనేతలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామని ఆయన చెప్పారు. ముడి సరుకు కాన్ కొనుగోలుకు రైతీల రైతీలతో పాటు రుణాలు మంజూరు చేస్తానమని కూడా ఆయన అన్నారు. చేనేత వస్త్రాలపై జిఎస్టి రద్దు అయ్యేలా చూస్తానని, అది అవ్వకపోతే కూడా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు.
ధర్మవరంలో పాదయాత్రకు వస్తే ఒక నీరాజనం పట్టారు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే, నేను ఆశ్చర్యపోయినా, అరే ఇంత ప్రేమ గుండెల్లో పెట్టుకుని ఉన్నారా మా ధర్మవరం తెలుగుదేశం పార్టీ మీద, నారా లోకేష్ గారి మీద అనే విషయానికి. ఆ రోజు మీరంతా ముందుకొచ్చి మీరందరూ ఆశీస్సులు ఇచ్చి బ్రహ్మాండమైన ఒక పాదయాత్ర నడిపి ఒక కొత్త ఉత్సాహంతో ధర్మవరంలో నుంచి మనము మన నారా లోకేష్ గారిని మనం బయటికి పంపించుకోగలిగాము. అదే ఉత్సాహంతో రాష్ట్రమంతా ఆయన కూడా తిరిగి ఒక బ్రహ్మాండమైన ఒక చరిత్రకు నాంది పలికారు. కాబట్టి అటువంటి కుటుంబం నుంచి అటువంటి నాయకుల్ని మనకిచ్చిన నారా భువనేశ్వరి గారు ఈరోజు మన ముందుకు వచ్చారు మన సమస్యలు మాట్లాడడానికి. కాబట్టి మీరందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టి ఆమెకు ఆహ్వానం పలకాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.